ఈ కుర్రాడికి మాయా అడవి నుండి వింతైన శబ్దాలు వినపడుతూ ఉంటాయి. దీంతో ఇతడు ఆ మాయా అడవిలోకి రాగా ఇతడికి పెద్దని అడవి దున్న కనపడుతుంది. వెంటనే ఈ కుర్రాడు ఆ అడవి దున్నను వేటాడుతూ వెళ్తాడు. అయితే ఇతడికి ఆ అడవిలో ఒక సరస్సు కనపడుతుంది. అలాగే ఆ సరస్సులో ఒక అందమైన అమ్మాయి స్నానం చేస్తూ ఉంటుంది. కానీ ఇతడికి ఈమె నిజంగానే అమ్మాయా లేక రాక్షస అని అనుమానం వస్తుంది. వెంటనే ఇతడు ఈ అమ్మాయిని బయటికి రమ్మని చెప్తాడు. దీంతో ఈ అమ్మాయి బట్టలు వేసుకుని బయటికి వచ్చి, నేను మనిషినే గాని ఎంత ప్రమాదకరమైన అడవిలోకి నువ్వెందుకు వచ్చావని అడుగుతుంది. అప్పుడు ఈ కుర్రాడు, నేను అడవి దున్నను వేటాడుతూ ఈ అడవిలోకి వచ్చానని, ఈ అడవిలోకి వచ్చిన నా తండ్రిని ఏవో దుష్టశక్తులు చంపేశాయని, వాటిని ఎలా అయినా నేను చంపేస్తానని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఈ అడవి చాలా ప్రమాదమని త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోమని చెప్తుంది. ఇంతలో ఇతడికి రాయి కింద కొన్ని గుడ్లు కనపడతాయి. నేను ఈ గుడ్లు తీసుకుని వెళ్ళిపోతానని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఆ గుడ్ల వెనక ఏదైనా ప్రమాదం ఉంటుందని వాటిని తీసుకోవద్దని చెప్తుంది. ఆమె అన్నట్లుగానే ఆ గుడ్లు దగ్గర పెద్దని పాము ఉంటుంది. అయినా సరే ఈ కుర్రాడు ఆ అమ్మాయి మాటలు వినకుండా గుడ్లు తీయడానికి వస్తాడు. ఇదంతా పక్కనే చెట్టుపై ఉన్న మరొక పాము చూస్తూ ఉంటుంది. వెంటనే చెట్టుపై ఉన్న ఈ పాము ఈ కుర్రాన్ని కరవడానికి మీదకు దూకుతుంది. కానీ ఇతడు చురుగ్గా వెనక్కి తప్పుకుని నా బాణంతో ఈ పామును చంపేస్తాడు. అలాగే కింద పడిపోవడంతో ఇతడిని ఈ అమ్మాయి వచ్చి పైకి లేపుతుంది. అలాగే ఇతడు ఆ పాము గుడ్లన్నీ సేకరిస్తాడు. ఈ గుడ్లను అడవిలో నుంచి తీసుకువెళ్లడం ప్రమాదమని, వీటి వాసనకు ఏవైనా దుష్టశక్తులు మళ్లీ నిన్ను చంపడానికి వస్తాయని చెప్తుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి పార్ట్ 3 అని కామెంట్ చేయండి.